హాయ్.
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 అమ్మాయికి ఆంటీకి తేడా ఏంటి?
ఆగు భయాను.
డబుల్ మీనింగ్ కాదు, మంచి క్వశ్చన్.
ఆపే. ఆనే ఆపే.
అమ్మాయికి అమ్మాయికి ఆంటీకి తేడా ఏంటి?
అమ్మాయికి మ్యాటర్ ఆగు, వద్దు బాబా.
నేను చెప్తాం, అమ్మాయికి ఆంటీకి తేడా.
No double meaning. అమ్మాయి అంటే తెలుగు వర్డ్, ఆంటీ అంటే ఇంగ్లీష్ వర్డ్, అంతే. సరేనే. దానికి ఫేస్ ఉంటుంది కానీ కళ్ళు ఉండవు, చేతులు ఉంటాయి కానీ కాళ్ళు ఉండవు, నోరు ఉండదు కానీ సమాధానం ఇస్తుంది. ఏంటది?
ఏంటది?
తెలియదు.
ఏంటది?
తెలియదు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాకేం అర్థం కావట్లేదు.
ఆలోచించండి.
ఆలోచించాలి, ఆలోచించవా.
సరే, అమ్మాయిలకి అబ్బాయిలు చెప్పే అబద్ధాలు ఏంటి?
అబ్బాబా, ఇదైతే కిల్లి మాట చెప్పిన.
చెప్పే అబద్ధాలు.
ఆగరా, నేను చెప్తా, ఆగు, అరే ఆగరా.
చెప్పు, ఈయన చెప్తాడు. ఈయన చెప్తాడు, చెప్పు వాడు.
ఎట్టెట్టా?
పక్కకు మమ్మ ఉందని అంతే, ఇంకేముంటది మన పక్కకు?
మమ్మ ఉండదు, వేరే వాళ్ళతో మాట్లాడాలి.
మీరా?
ఏ ఫోన్ బిజీ, ఏ కాదు, ఏ ఆగబే.
అబ్బా, నీ దగ్గర చాలా జిఫ్టీలు ఉన్నాయి.
ఫోన్ బిజీ వచ్చినాక మమ్మీ ఫోన్ చేసి.
మమ్మీ ఫోన్ చేసింది, మమ్మీ పక్కన ఉంది అంటారా?
అంతే, ఫోన్ బిజీ వచ్చినాక అదే మాట వస్తుంది.
Okay okay okay.
ఇంకా?
ఇంకేముంటుంది, అంతే, ఇంకేముంది.
రేపు ఫ్యూచర్ లో బేబీ మూవీలో లాస్ట్ పెళ్లి చేసుకుంటాడు కదా ఒకడు, ఆ పరిస్థితి మీకు వస్తే ఏం చేస్తారు?
ఏ మాకు రాకు, మా వద్దు బి.
మాకు వద్దే వద్దు ఆ పరిస్థితి.
అబ్బా, ఎటకారము.
ఏం లే కాదు, ఏం ఒట్టి పెళ్లి గిల్లి మాకు ఇప్పుడు మా అమ్మ చేపిస్తే మాకు అదే పెళ్లి, మాకు.
అట్లా మేము
వేరే మా సొంత పెళ్లి మేము చేసుకోము.
విజ్ఞాన ప్రదర్శనలో
మమ్మీ సొంతంగా మేము పెళ్లి ఏం చేసుకోము, అమ్మ ఏం చెప్తే అదే పెళ్లి, అదే పెళ్లి.
మమ్మీ
అబ్బా, చాలా తెలివి నువ్వా.
చెప్తే అదే చేస్తారా? మీ మమ్మీ కాల్ చేసి I love you చెప్తారా?
అంతే. ఎవరికి? చెప్తాం.
మీరు మీ మమ్మీకి చేసి ఇప్పుడు చేసి చెప్తారా?
కొడుతున్నా, నువ్వు తాగినావు అంటది మా అమ్మ.
అట్లా ఏం కాదు, ఇప్పుడు చేసి మమ్మీ నువ్వు అంటే నాకు ఇష్టం, I love you అనాలి.
కొడుతుంది. మా అమ్మ చేస్తుంది.
మీరు చెప్పండి.
ఆ, వాడు
మమ్మీ ఫోన్ చేసి మమ్మీ I love you, నా కోసం చాలా చేసావు అని చెప్పి ఓ 500 అడగండి అని చెప్పాక.
500 సంపాదించిన అంటది ఏమో.
ఓ 1000
ఏంట్రా చెప్తున్నా ఇందాకటి నుంచి?
నువ్వు ఇస్తా 500?
ఆగరా.
నేను అలా అమ్మనా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఎందుకంటే నర్సు, డాక్టర్ అమ్మా.
మీకు యూట్యూబ్ ఛానల్ ఉందా ఆల్రెడీ?
ఎవరికి?
లేదు.
లేదు మాకు.
హలో.
बोलो.
Hello.
बोल.
Mummy, I love you.
Same to you, बोल.
ఒక 500 కావాలా?
ఎడికెళ్ళి తీసుకురావాలయ్యా?
ఇయ్యమ్మా, 500 కావాలా?
Google Pay కొట్టు, Google Pay, Google Pay.
నా దగ్గర గూగుల్ పే లేదు, ఏం లేదు, ఫోన్ బ్యాలెన్స్ లేదు, దానికి ఎరక కదా.
క్యాషా?
అరే డోరియన్ లావబోలి మీ లాయితు.
సరే,
500 అయితే కొట్టు నువ్వు.
ఏడికెళ్ళి తీసుకురావాలి 500? నువ్వే కొట్టు 1000 రూపాయలు.
మంచిగా అనిపించిందా నీకు?
మా పేరు ఫోన్ కడుతున్నావు.
మంచిగా అనిపించిందా?
ఈ రోజుల్లో అమ్మాయిలకి చెప్పేవాళ్ళు ఉన్నారు కానీ అమ్మకి చెప్పేవాళ్ళు ఉన్నారా?
ఫోన్లో 1000 రూపాయలు కొట్టి మాట్లాడు.
మీరు చెప్పరా మీ మమ్మీకి?
ఏంటిది? I love you అన్నా.
ఏంది చెప్తాం చెప్తాం
I love you అన్నా. ఏం చెప్తాము?
చెప్తాం. మా మమ్మీ అట్లా ఏం
ఏ ఎడే అమ్మ
చెప్పండి, ఫోన్ చేసి చెప్పండి ఇప్పుడు.
లేదు.
ఎవరు ఇప్పుడు నేను ఫోన్ చేద్దాము.
ఇలా మమ్మీ పని కాడ ఉంటుందంట.
సరే, ఇప్పుడు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఆలోచించండి.
ఏది పెద్దది
ఇందాక అడిగా కదా,
బేబీ సినిమా
చిన్నది?
మొహం ఉంటది కానీ కళ్ళు ఉండవు.
అది ఏంటంటే ఆక అనుకుంటా. ఆక
ఆకు కాదు
కాదు.
కాదు, ఇంకేంది మళ్ళీ అది?
సరే, ఇంకో క్వశ్చన్ అడుగుతా. అది గాల్లోనే ఉంటది, గాల్లోనే తింటది, గాల్లోనే బతుకుతుంది, గట్టి గాలి వస్తే చచ్చిపోద్ది, ఏంటది?
గట్టి గాలి వస్తే చచ్చిపోద్దా?
గాలి.
గద్ద.
కాదు,
గద్దవి కాదు. అరే ఇక్కడ క్వశ్చన్ దొరుకుతున్నాయి వీళ్ళకి. నీ అమ్మాయి ఇది. నువ్వు రా, నువ్వు రా.
తెలియదు.
తెలియదు అక్క.
ఆలోచించండి. సరే, ఫైనల్ గా టాస్క్, కపుల్స్ నిబ్బి ఫోన్ ఎట్లా మాట్లాడుకుంటారో అట్లా ఇమిటేట్ చేసి చూపించండి చాలు.
అరే అక్క
ఒకళ్ళ అబ్బాయి ఒకళ్ళ అమ్మాయిలా.
మేము మీకు అవసరమా? అలా నాకు అర్థం కాదు.
ఇది ఇది ఆడోడు అయితే నేను మొగోడిని అయితే.
నేను కాను, నేను మొగడిని అవుతా.
ఏ మా ఫోన్ ఎట్లా మాట్లాడతారు అట్లా మాట్లాడు.
నేను
జస్ట్ అంతే.
మీ పిల్లతో ఎట్లా
మాట్లాడరా భయ్.
సరే, నువ్వే అబ్బాయి, నువ్వు అమ్మాయి కదా.
మాట్లాడతావు?
మాట్లాడు.
నేను చేస్తా.
ఓకే, హలో, ట్రింగ్ ట్రింగ్, మీరే మాట్లాడండి.
హలో. షే నడవరా నువ్వు, అంత కొన్నాడు. అరే అమ్మరా
మొత్తం ఇవ్వాలి మీకు.
చేయండి ప్లీజ్, ఇది ఒక్క టాస్క్ చేసి వెళ్ళిపోవచ్చు.
అక్క నా బదులు ఇదంటే.
ఏ చెయ్యరా అప్పటి నుంచి
చేయండి చేయండి, ఏం కాదు.
అరే ఏమన్నా మీరు అంత కొన్నాడు ఆపచ్చుగా.
ఫోన్ లేవాటు, ఫోన్ లేవాటు.
తినే అబ్బాయి, మీరే అబ్బాయి, తన అమ్మాయి.
ఏం మాట్లాడదు చెప్పు.
జస్ట్ నిబ్బీస్ కపుల్స్ ఫోన్ ఎట్లా మాట్లాడుకుంటారు
హలో చెప్పే అనాలా?
మాట్లాడతారు అది చెప్పమంటాను చెప్పు.
లవర్స్, అట్లా ఇమిటేట్ చేయండి.
ఏ వద్దా మాట్లాడలేం మళ్ళా.
నువ్వు ఫోన్ ఫోన్ వస్తుందిరా, లేవాటు
ఏడొచ్చిందిరా?
లేవాటు.
హలో.
హలో, తిన్నావా?
తినలే,
ఏం చేస్తున్నావు?
కూర్చున్నా.
ఏంది ఫోన్ చేస్తలేవు, ఏం లేదు,
ఇటు తిరిగి, ఇటు తిరిగి camera.
Phone గిన్ చెయ్య నేను. ఎందుకు చేయాలి నీకు? నేను నువ్వే ఫోన్ చేయాలి నాకు.
మర్చిపోయినావా నన్ను?
ఎందుకు మర్చిపోతా? నువ్వంటే ఇష్టం నాకు, ప్రాణం నువ్వు అయితే, నా బంగారం గాను.
కాదు బంగారం, నువ్వు ఫోన్ చేస్తలేవు, ఏం లేదు.
జర నేను బిజీగా ఉన్నా జర.
ఎందుకు వేరే అమ్మాయితోటి మాట్లాడుతున్నావు ఏమన్నా?
ఏ కాదు, కష్టం చేయాలిగా ఇప్పుడు, రేపటి దినం మనకు వద్దా అట్లా.
Okay, thank you so much.